Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్లో పేర్లు మార్చి ఆయన రాసిన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. దయచేసి మీరు ఆయన రాసిన ఏ స్టోరీనైనా ఏ ఛానల్లోనైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 135వ భాగం. డాడ్, 2 డేస్లో సరయు కంపెనీ ఓపెనింగ్. ఒకసారి ఆలోచించండి, మనమేమైనా వెళ్దామా అన్నాడు సుధీర్. లేదులే సుధీర్, డైరెక్ట్గా తన పెళ్లికి వెళ్లి కొద్ది రోజులు అక్కడే ఉండి మన చేతుల మీదగానే తన పెళ్లిని జరిపిద్దాం. ఈలోపు తన టాలెంట్ ఏంటో బిజినెస్లో చూపిస్తుంది కదా, అప్పుడు నా కూతురు తెలివితేటల్ని సంతోషంగా చూస్తానని రాజగోపాల్ అనడంతో సరే డాడీ మీ ఇష్టం అంటూ వెళ్ళిపోతున్న సుధీర్ని ఒక్క నిమిషం అంటూ ఆపేశాడు రాజగోపాల్. ఏంటి డాడీ? ఏం లేదు సుధీర్, సరయు నీకంటే చిన్నది, తన పెళ్లి కూడా తొందరలో జరగబోతుంది. నా కన్న కూతురి పెళ్లి నా చేతుల మీద చేయలేక తనని శాశ్వతంగా దూరం చేసుకున్నాను. కనీసం నీ పెళ్ళైనా నా చేత్తో చెయ్యాలని ఆశపడుతున్నానురా. అందుకే మన సర్కిల్లో నీకు మంచి సంబంధాలు చూద్దామనుకుంటున్నాను అన్నాడు రాజగోపాల్. పెళ్ళా? ముందు సరయు పెళ్లి కానివ్వని డాడీ, నాకిప్పట్లో పెళ్లి చేసుకోవాలని లేదు. నవ్వి, కూతురు విషయంలో చేసిన తప్పును నీ విషయంలో చేయదలుచుకోలేదు సుధీర్. నీ మనసులో ఎవరైనా ఉంటే నిర్భయంగా చెప్పు. ఆ అమ్మాయి ఎవరైనా ఆస్తిపాస్తులతో సంబంధం లేకుండా నీ ఇష్ట ప్రకారం పెళ్లి జరిపిస్తాను. చెప్పు, ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని అడిగాడు రాజగోపాల్. ప్రేమ? హా, నీ ఫ్రెండ్స్ అందరికీ ఆల్రెడీ పెళ్ళిళ్ళైపోయాయి. ఫారిన్ కల్చర్లో పెరిగిన వాడివి. ఇక్కడి వాళ్ళలో కానీ మన ఇండియన్స్లో కానీ నువ్వెవరినైనా ఇష్టపడితే చెప్పు నాన్నా అని అనునయంగా అడిగాడు రాజగోపాల్. నవ్వి, అలాంటిదేమీ లేదు నాన్నా, ఇంతవరకు నా మనసుకి అంత దగ్గరగా ఎవరూ రాలేదు. ముందు సరయు పెళ్లి అవ్వనివ్వండి, నా సంగతి తర్వాత చూస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంటే సుధీర్ అంటూ పిలిచింది శారద. ఏంటమ్మా? నువ్వు ఒకవేళ ఎవరినైనా ఫ్యూచర్లో ఇష్టపడితే ఆ అమ్మాయి మన ఇండియన్ అయ్యేలా చూడ్రా, ఈ తెల్లతోలు పిల్లలు మనకంత సెట్ అవ్వరు అని ఆమె నవ్వుతూ చెప్తుంటే, ఇండియనా? హా, నీ సైలెంట్ నేచర్కి బాగా అల్లరి చేస్తూ నాన్ స్టాప్గా మాట్లాడుతూ ఎవ్వరూ లేని ఇంట్లో సందడి తెచ్చే అల్లరి పిల్లైతే నీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అంది శారద. ఎప్పుడూ గలగలా మాట్లాడే సవిత ఒక్క క్షణం కళ్ల ముందు మెదిలింది సుధీర్కి. ఏంట్రా ఏమీ మాట్లాడవు? చెప్పాను కదమ్మా, ఇప్పటి వరకు నాకైతే ఆ ఆలోచన లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సుధీర్.
మొట్టమొదటిసారి అంత దగ్గరగా తగులుతున్న తొలి ఆడస్పర్శకి తెలియకుండానే వశం తప్పాడు సంజయ్. హెడ్బాత్ చేసిందేమో తన తల్లో నుండి వస్తున్న షీకాయ స్మెల్ మరింత మత్తుగా అనిపిస్తుంటే పళ్ళెను దింపినవాడు కాస్త నెమ్మదిగా దూరం జరిగి ఎర్రగా కనిపిస్తున్న తన పంటి గుర్తుల మీద అతి మెత్తగా పెదవులను ఆనించాడు. తన్మయత్వంతో ఒళ్ళంతా చిన్న చిన్న గోదావరిలా అనిపిస్తుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచిన రాధికకి ఎదురుగా ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో పూర్తిగా తన కాళ్లతో బంధం వేసి చేతులతో తనని చుట్టేసి సైడ్కి తిరిగిన వాళ్ళిద్దరి భంగిమని చూస్తుంటే తను కోరుకున్న జీవితం తన ముందు నిలిపినట్టు అనిపిస్తూ ఉంది. నవ్వుతూ మత్తుగలుపుతున్న కళ్లతో అతని వైపు చూడగానే ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న మైకానికి తన చేతిని కాస్త వదులు చేసి ఆమెను తన వైపుకు తిప్పుకొని మునివేళ్లతో ఆమె ఫేస్ మీద తడుముతూ చెంపల మీద తచ్చాడుతున్న పిల్ల వెంట్రుకలను చెవి వెనక్కి నెట్టాడు. అతని చేష్టలకి సిగ్గుతో బుగ్గలు కెంపులు కాగా కళ్ళని కిందకి వార్చేసింది రాధిక. విల్లులా వంగిన కనుబొమ్మల్ని చూస్తూ ముడిచిన కలువరేకుల్లా ఉన్న కళ్ల మీద సుతిమెత్తగా పెదవులద్దుతూ మరో చేతికి చిక్కిన తన పిడికెడు నడుముని నెమ్మదిగా సవరిస్తుంటే తన శరీరాన్ని శృతి చేస్తున్న అతని చేతలకి రాధిక చేతుల్లోని బెడ్షీట్ నలిగిపోతూ ఊపిరి భారంగా మారడంతో కష్టంగా కదులుతున్నాయి ఆమె ఎదపొంగులు. శిఖరాగ్రాలను తలపిస్తున్న ఆమె పై ఎదని చూస్తూ శంఖంలాంటి మెడకి పెదవుల నద్ది సంపెంగ నాసికకి నక్షత్రంలా మెరుస్తున్న ముక్కు పడకకి ముత్యమంత ముద్దు పెట్టి పొడవైన జుంకాలతో ఉయ్యాలలూగుతున్న చెవి తమ్మెల మీద పెదవుల నిలిపి నాలుకతో సన్నగా లిక్ చేయగానే తమకాన్ని తాళలేక చేతుల్లోకి తీసుకుని బావా అని మత్తుగా పిలుస్తూ అతని నుదుటి మీద బుగ్గల మీద పెదవులద్దింది రాధిక. ఎప్పుడు తనని దగ్గరికి తీసుకున్నా అతని కౌగిల్లో ఆప్యాయత కనిపిస్తే ఈ క్షణం మాత్రం అంతులేని ప్రేమతో పాటు తను కావాలన్న కోరిక అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంటే తెలియకుండానే కళ్ళల్లో నీటి చెమ్మ చేరింది రాధికకి. తన కళ్ళల్లో కనిపిస్తున్న అంతులేని ప్రేమని చూస్తున్న సంజయ్కి తనేం చేయబోతున్నాడో తెలియకుండానే రాధికతో ఎంత దూరం వెళ్తున్నాడో అర్థమవుతున్నా తన చేతుల్ని కానీ ఆమెపై ఉన్న తన శరీరాన్ని కానీ దూరం జరిపే ప్రయత్నం చేయలేదు సంజయ్. నీ కళ్ళలో నా మీద ఇంత ప్రేమని చూడాలని ఎప్పటినుండో కలలు కంటున్నాను బావా, లవ్ you so much అంటూ ఇద్దరి నుదురులు తాకిస్తే తెలియకుండానే వివసుడవుతూ ఆమె ప్రేమకి హాయి గొలుపుతున్న ఆమె దగ్గరితనానికి ఆమె చెక్కిలిని నొక్కిపట్టి ఇద్దరి పెదవులు ఒక్కటి చేసేవాడు కాస్త ఇంచు దూరంలో ఉండగానే మనసు ముందుకు వెళ్ళమని పోరు పెడుతున్నా బుద్ధని వద్దని వారిస్తుంది సంజయ్కి.
రెండిటి సంఘర్షణల మధ్య నలిగిపోతూ ఆమె ఫేస్ని విసురుగా పక్కకి జరిపేసి ఆమె చేయి పట్టి ఫోర్సుగా తన మీదకి లాక్కొని ఆమె మెడవంపులో తలదాచుకున్నాడు సంజయ్. తెలియని బాధ తనువంతా సంఘర్షణకి గురి చేస్తుంటే, ఎందుకే నన్ను ఇలా వివసని చేస్తున్నావు? 2 నెలల్లో ఎందుకు నాకింత దగ్గరగా వచ్చేస్తున్నావు? నేనేం చేస్తున్నానో తెలుస్తుందా నీకు అంటుంటే అతని గొంతు బొంగురుపోవడంతో పాటుగా కళ్ళల్లో తడిచేరింది సంజయ్కి. అతని వీపు చుట్టూ చెయ్యేసి చేత్తో నిమురుతూ, నాకంతా తెలుస్తుంది బావా, నీకు తెలియకుండానే నన్ను ఇష్టపడుతున్నావు. అది అర్థం చేసుకోవడానికి నీ మనసు ఒప్పుకోవట్లేదు. ఎందుకు బావా, నీకు నేను నచ్చలేదా? నువ్వంటే నాకిష్టం రాధి, కానీ ఈ ఇష్టంతో నిన్ను సొంతం చేసుకోలేను. ఇష్టం లేకుండానే, నా మీద ప్రేమ లేకుండానే ఇంత దూరం వచ్చావా బావా అని బాధగా అడిగింది రాధిక. నిజమే, ఇంత దూరం వచ్చాను. కానీ ఇంత దూరం రావడానికి నీ మీద ప్రేమో ఇష్టమో కారణం కాదు. ఒక అమ్మాయి అబ్బాయి కలిసినప్పుడు వయసు ప్రభావంతో శరీరంలో వచ్చే మార్పు తెలియకుండానే నిన్ను సొంతం చేసుకోమని పోరు పెడుతుంది. నాకింత దగ్గరగా ఇంతవరకు ఎవ్వరూ రాలేదు రాధిక. పరిస్థితుల వల్ల మనిద్దరం ఒకే ఇంట్లో ఒకే రూంలో ఉండాల్సి వస్తుంది. సందర్భం ఏదైనా తెలియకుండా మనం అతి దగ్గరగా వస్తున్న సందర్భాలు చాలానే వస్తున్నాయి. ఇప్పుడు జరిగింది కూడా అదే. I'm sorry అంటూ ఆమె నుదుటి మీద పెదవులు ఆనించి, ఎందుకు నన్ను కంట్రోల్ తెప్పేలా చేస్తున్నావు? దీనివల్ల ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో తెలుస్తుందా నీకు అంటున్నా తనలో కదలిక లేకపోవడంతో నెమ్మదిగా ఆమె ఫేస్లోకి చూసిన సంజయ్కి ఇంజెక్షన్ ఎఫెక్ట్కి మత్తుగా నిద్రపోయిందని అర్థమై వాచ్ వైపు చూశాడు. చాలాసేపటి నుండి మేల్కనే ఉందని తెలుస్తుంటే నెమ్మదిగా తన పక్కకి దొర్లి ఆమెను తన గుండెల మీదకి చేర్చుకొని పాము కరిచిన చోట సున్నితంగా రబ్ చేస్తూ, నన్ను పూర్తిగా నీ మాయలో పడేస్తున్నావు రాధి. దీని పరిణామాలు ఎలా ఉంటాయో ఏమో తెలియట్లేదు. ఇది ప్రేమో ఇష్టమో కోరికో కారణం ఏదైనా నా వల్ల నువ్వు బాధపడే పరిస్థితి నేను తీసుకురాలేను అని మనసులోనే అనుకున్నాడు సంజయ్.